నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా. ఈరోజు వీడియో వచ్చేసి హ్యాపీ దంతెరస్, హ్యాపీ త్రయోదశి అందరికీ. ఇది చిన్న కొబ్బరి బొండలాగా ఉంది. పేరేమో చెప్పిండు, పేరైతే గుర్తొస్తలేదు నాకు. ఈ అమ్మవారికి ఎక్కుతుంది అనమాట ఈరోజు పూజలో అమ్మవారికి దంతెరస్ రోజు. చిన్నది గోల్డ్ కొనలేదు కానీ చిన్న ప్లాటినంది రింగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈరోజు అమ్మ కంపల్సరీ వెండి, సిల్వర్ ఇవైతే కొంటారు అనమాట. కొత్త జాడకట్టలు కూడా ఈరోజే తీసుకున్న ఒక ప్యాకెట్. ఏంటంటే ఈరోజు కంపల్సరీ ఇవి కొనాలన్నమాట. మనము కొంటే మంచిగా ఉంటుంది. కుబేరుంది మూర్తి లాస్ట్ ఇయర్, అంతకుముందు లాస్ట్ ఇయర్ కొనిండే, ఇదే దంతెరస్ రోజే కొన్నా కుబేరుడిది మూర్తి. ఇక అవి కూడా కొనుక్కుంటే చాలా మంచిది. వెండిదే ట్రై చేస్తున్నా, కుబేరుంది మూర్తి కొందాం అనేసి కొనాలి. అయితే ఈరోజు లక్ష్మీదేవికి సంబంధించినవన్నీ ఈరోజు అమ్మవారికి ఎక్కించి అమ్మవారికి పెట్టి పూజ అయితే చేసుకోవాలి, చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఈరోజు బేగం బజార్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు సిల్వర్ గోల్డ్ కొనడానికి వస్తున్నారు. అయినా మధ్యాహ్నం పోయినందుకే అంత ట్రాఫిక్ జామ్ ఉంది. ఇక నైట్ పోతే ఇక నేను 5-6 గంటలు అక్కడనే ఇరుక్కుపోతుండే. బేగం బజార్ అయితే ఫుల్, బేగం బజార్ ఎప్పుడు ట్రాఫిక్ జామ్ ఉంటుంది, కానీ ఈరోజు ఇంకా ఎక్కువ ఉంది. లోపల అయితే ఇంకా ఎవ్రీ డే లోపల జామే ఉంటుంది. గోల్డ్ షాప్లు అయితే ఈరోజు ఇంకా ఫుల్గా బిజీ ఉన్నాయన్నమాట. ఈరోజు ఎవరు రేట్లు ఏం చూస్తలేరు, గోల్డ్ కొంటున్నారు అనమాట. అమ్మవారికి సంబంధించిన గోమతి చక్రాలు, గవ్వలు, ఇవి వచ్చేసి తెల్ల ఆవాలు, ధనియాలు, ఇంకా వక్కలు, అమ్మవారికి సంబంధించి అమ్మవారికి ఎక్కినాయి, అమ్మవారికి ఇష్టమైనవి అనమాట ఇవన్నీ. ఇవైతే పెట్టి అమ్మవారికి పూజ అయితే మంచిగా చేసిన. నమ్మి అమ్మవారికి పూజ చేసిన వాళ్ళకి చాలా అయితే మంచి జరుగుతుంది. నేను ఎవ్రీ ఇయర్ చేస్తాను అనమాట. అయితే ఈ ఇయర్ ప్లాటినంది రింగ్ అయితే తీసుకున్నా, అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. మనం మనం దోస్తులం కదా. బాయ్ అందరికీ.